నమస్కారం. మన ఛానల్ Marvelous Epic Stories మీరు ఈ విక్రమార్క భేతాళ కథలను ఆస్వాదిస్తున్నారని ఆశిస్తున్నాము. మరెన్నో అద్భుతమైన పౌరాణిక మరియు చారిత్రక గాథలను వినాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ చిత్రాన్ని నొక్కండి. మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ కథలు నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. మీరిచ్చే ప్రోత్సాహమే మాకు మరిన్ని అద్భుతమైన కథలను అందించే శక్తినిస్తుంది. ఏడూ భాగం ప్రారంభం. కథ చివర వచ్చే ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళకండి. గత ఎపిసోడ్లో గిరిపురం రాజు కుమారుడు వజ్రమకుటుడు, మంత్రి కుమారుడు ప్రజ్ఞాసాధనుడు స్నేహితులు. వేటలో దారితప్పి అక్షిపురం రాజు కమలచరణుని కుమార్తె పద్మావతిని చూసి వజ్రమకుటుడు మోహిస్తాడు. సంజ్ఞల ద్వారా పద్మావతి తన అంగీకారాన్ని తెలియజేయగా ప్రజ్ఞాసాధనుడు దాని అర్థం చెప్పి వారిద్దరి కలయికకు సహాయపడతాడు. తరువాత పద్మావతిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్న ప్రజ్ఞాసాధనుడు ఆమెకు తెలియకుండా మత్తుమందు కలిపి నిద్రలో ఆమె మెడలోని హారాంగి తీసుకుని గుండెలపై గాయాలు చేస్తాడు. సన్యాసి వేషంలో రాజు దగ్గరకు వెళ్ళి ఆ హారాన్ని చూపించి పద్మావతి భూతమని, శవాలు తినేందుకు శ్మశానానికి వచ్చినప్పుడు తాను గాయం చేసినట్లు అబద్ధం చెబుతాడు. చెలికత్తి గాయాలున్నాయి అని చెప్పడంతో రాజు నమ్మి మంత్రి సలహా మేరకు పద్మావతిని అడవిలో విడిపెట్టమని ఆజ్ఞాపిస్తాడు. ప్రజ్ఞాసాధనుడు, వజ్రమకుటుడు ఆమెలు తమ నగరానికి తీసుకునిపోయి వజ్రమకుటుడు పెళ్లి చేసుకుంటాడు. ఈ అవమానంతో పద్మావతి తల్లిదండ్రులు మరణిస్తారు. భేతాళుడి ప్రశ్న: ఈ పాపం ఎవరిది? విక్రమార్కుడి సమాధానం: మంచి చెడులు తెలుసుకోకుండా కూతురుని అడవిలో వదలమని సలహా ఇచ్చిన మంత్రిదే పాపం. సమాధానం చెప్పగానే భేతాళుడు ఎగిరిపోయాడు. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగ చెట్టు ఎక్కి భేతాళుణ్ణి తాళ్లతో కట్టి భుజాన వేసుకొని మౌనంగా నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోంచి భేతాళులు, విక్రమార్క మహారాజా, నన్ను మోస్తున్న నీకు శ్రమ తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక అగ్రహారంలో గోవిందశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. వారికి హరిశర్మ అనే అబ్బాయి, చామంతి అనే కూతురు ఉన్నారు. హరిశర్మకు వివాహం చేసి సంసార భారమంతా వారికి అప్పగించాడు. చదువుకున్నది చక్కనిది అయిన చామంతికి వివాహం జరగలేదు. ఒక బ్రాహ్మణ బ్రహ్మచారి గోవిందశర్మను ఆశ్రయించి తమ పుత్రికను ఇచ్చి వివాహం చేయమని గోవిందశర్మను అడిగాడు. గోవిందశర్మ అలాగే అని వాగ్దానం చేశాడు. కాని అలా మాటిచ్చిన సంగతి భార్యకు కుమారునికి చెప్పలేదు. ఆ రోజు మరో బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి ఆమె తల్లిగారితో మాట్లాడి చామంతిని తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు. అతను యోగ్యుడులా కనిపించడంతో ఆమె అలాగే అని వాగ్దానం చేసింది. హరిశర్మ ఇంటికి వస్తున్న సమయంలో మరొక బ్రాహ్మణుడు చామంతిని తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు.
తల్లిదండ్రులు చేసిన వాగ్దానాలు తెలియక హరిశర్మ కూడా అతనికి మాట ఇచ్చాడు. ఆ ముగ్గురూ తాము వాగ్దానాలు చేసినట్లు ఒకరికొకరు తెలియచేసుకోలేదు. ముగ్గురు యువకులు ఒకే ముహూర్తం చూసుకొని ఒకే సమయానికి గోవిందశర్మ ఇంటికి వచ్చారు. ఒకరినొకరు పలుకరించుకునేసరికి వారికి విషయమర్థమైంది. అప్పటికి గోవిందశర్మకి భార్యకు పుత్రుడికి తామిచ్చిన మాట వల్ల జరిగిన పరిణామం అర్థమైంది. వారు ముగ్గురూ నేను చెప్పినట్లు జరగాలి అంటే మరొకరు నేను చెప్పినట్లు జరగాలి అని దెబ్బలాడుకోసాగారు. సందర్భం అర్థమైన చామంతి, అయ్యో ఇదేం విపరీతం, ఎవరికో ఒకరికే కదా నన్నిచ్చేది, ఎవరికైతే ఏమిటి ఇలా పోట్లాడుకుంటున్నారు? నా మూలంగా ఇలా పోట్లాడుకుంటున్నారు. నేను చనిపోతే ఎలాంటి గొడవ ఉండదు అనుకుని ఉరిపోసుకుని మరణించింది. విషయం తెలుసుకున్న గోవిందశర్మ భార్య పుత్రుడు విలపించసాగారు. బంధువులు వచ్చి శవాన్ని దహనం చేయబోయేసరికి పెళ్లికొడుకులు అక్కడి నుండి పోక ఆ చిత చుట్టూ కూర్చొని ఏడవసాగారు. చామంతి కట్టె పూర్తిగా కాలిపోయిన తర్వాత వారిలో ఒకడు ఆమె మీద తన ప్రేమకి గుర్తుగా ఆమె ఎముకలు ఏరి మూటగట్టుకుని పోయాడు. ఇంకొకడు విరక్తితో దేశాటన పోయాడు. మూడవవాడు ఆమె చితాభస్మం పోగుచేసుకుని ఆ సౌందర్యవతినే తలుచుకుంటూ శ్మశానంలోనే ఉండిపోయాడు. దేశాటన వెళ్లిన యువకుడు తిరిగి తిరిగి కొంతకాలానికి ఒక పల్లె చేరాడు. చాలా ఆకలిగా ఉండడంతో ఒక కుటీరంలోకి వెళ్లి ఆతిథ్యమిమ్మని ఒక గృహిణిని అడిగాడు. ఆమె అతన్ని కూర్చోబెట్టి వంట చేయడం మొదలుపెట్టింది. ఇంతలో ఒక ఐదేళ్ల కుర్రాడు అక్కడకు వచ్చి ఆమె కాళ్లకు అడ్డం పడుతూ అల్లరి చేయడం మొదలుపెట్టాడు. ఆమెకి కోపం వచ్చి వెంటనే ఆ కుర్రాడి మెడ నరికి ఏమీ పట్టించుకోకుండా వంట చేయడం మొదలుపెట్టింది. ఆ ఇంటికి అతిథిగా వచ్చిన బ్రాహ్మణుడు ఆ ఘోరం చూసి, హరిహరి, కన్నబిడ్డ అల్లరి చేసినంత మాత్రాన మెడ నరికే తల్లి ఎక్కడైనా ఉంటుందా? ఇంత ఘోరం చేసి కూడా కొంచెమైనా బాధ లేకుండా పనులు చేసుకుంటోంది. ఇలాంటి పాపాత్మురాలు వండిపెట్టే భోజనం చేయడం కంటే ఆకలికి చావటము మేలు అని అతను లేచి వెళ్ళిపోయాడు. ఆమె అతని మనసును ఎరిగి నవ్వుతూ, అయ్యా, నా పని మీకు భయంకరంగా ఉంటుంది. కాని భయపడకండి. వాడు ఎప్పుడూ ఏడ్చి పనులకు అడ్డం పడినా నేను ఇలాగే చేస్తుంటాను. మీరు కొత్తవారు కాబట్టి మీకు ఈ చర్య ఘోరంగా అనిపించవచ్చు. కూర్చోండి, వంట అయిపోయింది. మీకు పిల్లవాడికి కలిపి ఒక్కసారే వడ్డిస్తాను. భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళండి అంది. ఆమె మాటలకు ఆశ్చర్యపోయి, ఏమిటి, రోజూ ఇలాగే చంపేస్తుంటావా? మరి మళ్ళీ ఎలా బతుకుతాడు? ఇలాంటి మాటలు ఎవరైనా నమ్ముతారా అని అన్నాడు. ఆమె నవ్వుతూ, అయ్యా, నేనన్నది అబద్ధం కాదు, నిజమే. నా మాటల్లో సత్యం లేకపోతే వెంటనే ఇతణ్ణి బతికిస్తాను. ఇదిగో చూడండి అంటూ బయటకు వెళ్ళి ఒక మూలిక తెచ్చి మొండెన్నీ తలనీ కలిపి ఆ మూలిక తాకించి, అబ్బాయి లే అంది. ఆ బాలుడు నిద్రలోంచి లేచినట్లు లేచి కూర్చున్నాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆమె పాదాలమీద మొక్కి, తల్లి, దేవుని మహిమ తెలియక నేను నిందించాను, నన్ను క్షమించు అని వేడుకోగా ఆమె, నాయనా, నాకు కొంచెమైనా కోపం రాదు, భోజనానికి లే అని తృప్తిగా ఆయనకు ఆ కుమారునికి భోజనం వడ్డించింది.
భోజనమైన తర్వాత ఆ బ్రాహ్మణుడు తన కథంతా చెప్పి, జనని, నా మీద దయచూపి నీ కుమారుణ్ణి బతికించిన ఔషధిని కొంచెమివ్వు. దానితో నేనా బ్రాహ్మణపుత్రిని బతికించి పెళ్లాడి సుఖంగా జీవిస్తాను అని ప్రార్థించాడు. ఆ బ్రాహ్మణుడు అనేక విధాలుగా ప్రాధేయపడేసరికి ఆమె కనికరించి, ఇది ఒక మనిషిని మాత్రమే బతికించడానికి ఉపయోగిస్తుంది. దేహం భస్మమైనా ఎముకలు ఉంటే చాలు, దీన్ని తాకించగానే అన్ని అవయవాలు ఏర్పడి ప్రాణంతో లేస్తారు అని ఔషధిని ఇచ్చింది. ఆమెకు ప్రణామాలు చేసుకుని వేగంగా తన గ్రామం వైసు బయలుదేరాడు. గ్రామం చేరుకున్న బ్రాహ్మణుడు వెంటనే శ్మశానానికి చేరుకున్నాడు. దేశాలకు పోయిన బ్రాహ్మణుడు నేరుగా శ్మశానానికి పోవడం చూసిన గ్రామస్థులందరూ ఆ యువతి తల్లిదండ్రులకు చెప్పగా వారుగూడా శ్మశానానికి చేరుకున్నారు. అదే సమయానికి ఆమె ఎముకలు పోగుచేసుకొని వెళ్లిన బ్రాహ్మణుడు కూడా అక్కడికి దైవికంగా చేరుకున్నాడు. ఇక్కడ చామంతి ఎముకలు ఉంటే నేను ఆమెను బ్రతికించగలను అన్నాడు. రెండోవాడు ఎముకల మూటను తీసి ఎముకలను సర్దగా, మూడవవాడు ఆమె బూడిదను ఆమె ఆకారంలో సర్దాడు. సంజీవిని తెచ్చినవాడు భస్మపు బొమ్మకి తెచ్చిన సంజీవినిని తాకించాడు. ఆమె వెంటనే నిద్రలోంచి లేచినట్లు లేచి కూర్చుంది. ముగ్గులు బ్రాహ్మణులు వారి తల్లిదండ్రులు ఎంతో సంతోషించి ఇంటికి చేరుకున్నారు. ధర్మవేత్తలకు వారి ముగ్గురిలో చామంతి ఎవరిని పెళ్లి చేసుకోవాలో తెలియలేదు. అప్పుడు భేతాళుడు, విక్రమార్క, ఆ కన్యవాళ్లల్లో ఎవరికి భార్య కాదగును చెప్పు అని అడిగాడు భేతాళుడు. దానికి విక్రమార్కుడు, భేతాళ, ఎముకలు జాగ్రత్తగా మూటగట్టి తెచ్చినవాడు చామంతికి తండ్రి అవుతాడు. దేశదేశాలు తిరిగి సంజీవిని సంపాదించి చామంతిని బతికించినవాడు ఆమెకు పుత్రసమానుడు. ఎప్పుడూ బూడిదను చూస్తూ ఏడుస్తూ రాత్రింపగళ్లు శ్మశానభూమిని వదలక కాపలాకాసినవాడు ఆమెకు భర్త కాగలడు అన్నాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనం భంగం కలిగి భేతాళుడు కట్లు విడిపించుకొని రివ్వని ఎగిరి చెట్టుమీద తలకిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళా చెట్టు దగ్గరకు సాగిపోయాడు. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగ చెట్టు ఎక్కి భేతాళుణ్ణి తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోంచి భేతాళుడు, విక్రమార్క మహారాజా, నన్ను మోస్తున్న నీకు శ్రమ తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ కథ చెప్పడం ప్రారంభించాడు. అంగదేశంలో ఆదివిష్ణువు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు ఆ రాజ్యానికి ప్రభువు కొలువులోకి వచ్చారు. అప్పుడు ఆ మహారాజు, మీకు తెలిసిన విద్య చెప్పండి అన్నాడు. దానికి మొదటివాడు, నాకు నిద్ర యొక్క సుఖం బాగా తెలుసు అని చెప్పాడు. రెండోవాడు, మహారాజా, నేను భోజన సుఖం పూర్తిగా తెలుసు అన్నాడు. మూడోవాడు, నాయకా, నేను స్త్రీ సుఖం ఎరుగుదును అని చెప్పాడు. అప్పుడు మహారాజు వారి మాటలకు ఆశ్చర్యం పొంది ఈ మాటలను పరిశోధించవలనని అనుకున్నాడు. మరుసటి రోజు భోజన సుఖం తెలిసిన వాడికి ఒక బ్రాహ్మణుని ఇంట భోజనం ఏర్పాటు చేశాను. అతను భుజించి వచ్చిన తరువాత, ఓయి విప్రకుమారా, నీవు భుజించిన భోజనంలో నీకు ఏ సుఖం కనిపించింది అన్నాడు. దానికి అతను, నేను భుజించిన భోజనం శ్మశానవాసన ఉన్నది అని చెప్పాడు. దానికి అర్థమేమిటి అని భోజనం పెట్టిన వారిని అడుగగా వారు వండిన బియ్యం శ్మశానం దగ్గర ఉన్న పొలంలో నుండి తెచ్చినవి అని తెలిసింది.
తరువాత స్త్రీ సుఖం తెలుసు అని చెప్పిన అతనిని తన నాట్యశాలలో నర్తించే ఒక ఆమెతో అతనికి పడక ఏర్పాటు చేశాను. మరునాడు రాజు అతన్ని పిలిపించి, ఏ విప్రకుమారా, నీవు రాత్రి వేశ్యారతియందు ఏమి తెలుసుకున్నావు అన్నాడు. దానికి ఆ బాలుడు, అయ్యా, నాకు రాత్రి నేన సలిపిన రతి గత్తుగబ్బుగలది అని చెప్పాడు. దానికి అర్థమేమిటి అని విచారణ చేయగా ఆమె గొల్లవంశంలో పుట్టింది అని తెలిసింది. ఇక నిద్ర సుఖం తెలియును అని చెప్పిన అతనిని పిలిచి తన మందిరన్నకు దగ్గరలో ఒక హంసతూలికా తల్పంపై పరుణమని చెప్పాడు. మరునాడు రాజు అతన్ని పిలిచి, నీవు నిద్రలో ఏమి సుఖం ఎరిగినావు అన్నాడు. దానికి అతను, రాజా, నాకు దేహమంతా నొప్పులుగా ఉన్నాయి. దానికి కారణమేమిటి అని రాజు ఆరాగగా ఆ హంసతూలికా తల్పంపైన ఒక వెంట్రుక ఉన్నది అని తెలిసింది. రాజు వారి మాటలకు సంతోషించి వారిని తనతో ఉంచుకున్నాడు. ఓ విక్రమార్క మహారాజా, ఇప్పుడు చెప్పడు, ఈ ముగ్గురిలో ఎవరు గొప్ప అన్నాడు. దానికి విక్రమార్కుడు, భోజనప్రియుడు రుచిచూసి చెప్పాడు. వేశ్యనుఖం అనుభవించినవాడు వేశ్య గురించి చెప్పాడు. కాని నిద్రసుఖం ఎరిగినవాడు దేహపరీక్షచే చెప్పినవాడు. అందువల్ల నిద్రసుఖుడే అధికుడు అని చెప్పాడు. పోయాడు. విక్రమార్కుడికి మౌనం భంగం కాగానే అతను చెట్టువైపు ఎగిరిపోయాడు. మరలా భేతాళుడి కోసం నడక సాగించాడు విక్రమార్కుడు. ఈ ప్రశ్నకు జవాబును కమెంట్లలో చెప్పండి.
చామంతి విషయంలో ముగ్గురు పెళ్లికొడుకులలో ఎవరి నిర్ణయాన్ని సమర్థించవచ్చు మరియు ఎందుకు? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మార్వెలస్ ఎపిక్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.